Repe budhavaram. రేపు budhavaram రోజున rahasyanga ఎవ్వరికీ తెలియకుండా రెండు lavangalu పచ్చ karpuramtho ఈ చిన్న పరిహారం చేయండి. ఆగిపోయిన ధన ద్వారాలు తెరచుకుంటాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఎలాంటి ఏ దుష్టశక్తి పీడలు చెడు శక్తులు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. సిరి సంపదలు ఎల్లవేళలా మీ వెంటే ఉంటాయి. budhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. అంతేకాదు, అయ్యప్ప స్వామికి కూడా budhavaram అంటే చాలా ఇష్టం. కాబట్టి budhavaram రోజున గణపతిని ఎర్రని మందారం పుష్పాలతో పూజిస్తే గనక స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయి. budhavaram రోజు గరిక, గన్నేరు పువ్వులు, ఎర్రని మందారం పువ్వులతో గణపతిని ఆ విధంగా గన్నేరు పూలు, గరిక, ఎర్రని మందారం పూలతో పూజించడం వల్ల సకల దుఃఖాల నుండి బయటపడటమే కాదు, సమస్యలు కూడా తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి budhavaram రోజున గణపతిని ఆ విధంగా పూజించాలి. అదేవిధంగా ఓం గం గణేశాయ నమః అంటూ పదకొండు సార్లు జపించాలి. అంతేకాదు, రేపు budhavaram రోజున మీ యొక్క కోరికలు తీరాలి, తీరని సమస్యలు కూడా తీరాలి, వెనకబడిన పనులు మనకు ముందుకు రావాలి, ఎంత కష్టపడినా సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదు అని అనుకునేవారు కూడా రేపు budhavaram రోజున కేవలం మీరు ఏం చేయాలి అంటే ఒక పసుపు దారాన్ని తీసుకోండి. పసుపు దారం మీ దగ్గర లేకపోతే గనక మీ ఇంట్లో తెల్లని దారం ఉంటే ఆ తెల్లని దారాన్ని ఐదు పోగుల కింద చేయండి, అంటే ఐదు పోగులుగా వేయండి. ఆ తరువాత పసుపు నీళ్ళు ఉంటాయి కదా, అంటే పసుపుని పేస్టులాగా తయారు చేయండి, కొద్దిగా నీళ్లను పోసి. ఆ తరువాత ఆ పసుపు పేస్టులో ఈ దారాన్ని వేసి తీస్తే గనక అది పసుపు దారంగా మారిపోతుంది. ఆ తర్వాత ఆ పసుపు దారాన్ని మీరు ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి గణపతి ముందు పెట్టండి. అలా పెట్టేసి ఓం గం గణేశాయ నమః అంటూ పదకొండు సార్లు జపించండి. ఆ తర్వాత ఆ దారాన్ని మీ చేతికి కుడి చేయికి కట్టుకునే ముందు ఇలా చెప్పుకోండి: మా యొక్క సమస్యలు తీరిపోవాలి, మేము ఇన్ని రోజులు పడిన కష్టాలు బాధల నుండి విముక్తి కలగాలి. అదేవిధంగా మేము ఏ పని చేపట్టినా అందులో విజయం కలగట్లేదు, మాకు అన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి, మా సమస్య ఎలాగైనా తీరాలి, మా యొక్క సమస్య మా వరకు రాకుండా నీవు కాపాడాలి అని గణపతిని వేడుకోవాలి. ఇలా చేసి ఆ దారాన్ని మీ చేతికి కట్టుకుంటే గనక మీకు ఆ దారం ఎల్లవేళలా శ్రీరామ రక్షగా ఉంటుంది. అంతేకాదు, మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి, అధిక సంపన్నులుగా మారిపోతారు, సమస్య మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక రాబోయే ఆపద నుండి కూడా మీరు రక్షింపబడతారు. ఇక అంతేకాదు, రేపు budhavaram రోజున కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది.
కలబంద అనేది మనకు ఎంతో పవిత్రమైనటువంటి మొక్క. అంతేకాదు కలబందలో గ్రహాలు కూడా ఉంటాయి. గ్రహ దోషాలు, బాధలు ఎవరైతే ఉన్నాయో, గ్రహ దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు గ్రహ దోషాల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే గనక మీ యొక్క గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, గ్రహాల అనుకూలత పెరుగుతుంది. కాబట్టి రేపు budhavaram రోజున ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారం చేసి చూడండి. సమస్యలు మిమ్మల్ని వీడి వదిలి వెళ్ళిపోతాయి, సంతోషంగా జీవిస్తారు. ఇక అదేవిధంగా రేపు ఎవరైతే కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తారో, అలానే లవంగాలు పచ్చ karpuramtho ఈ పరిహారం చేస్తారో వారి యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. నిత్య జీవితంలో మనం రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. ముఖ్యంగా ఎటు తిప్పి చూసినా డబ్బు సమస్య అధికంగా ఉంటుంది. చాలామంది డబ్బు సంపాదించినా ఆ సంపాదించిన డబ్బు చేతిలో నిలవట్లేదని బాధపడతారు. మరికొంతమంది డబ్బు సంపాదించడానికి ఇలా rahasyanga lavangalu కర్పూరాన్ని కాల్చడం వల్ల మనకు ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సహజంగా లవంగాలకి చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాదు లవంగాలు అనేవి మన చుట్టూ ఉండే ఒక దుష్టశక్తిని కూడా తొలగిస్తాయి. ఆర్థిక సమస్యలను తొలగించడంలో లవంగాలు చాలా ముందుంటాయి. అంతేకాదు పచ్చ కర్పూరం అనేది దుష్టశక్తుల నుండి బయటపడేస్తాయి. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే పచ్చ karpuramtho పరిహారాలు చేయాలి. ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక లవంగాలు పచ్చ karpuramtho చేసే పరిహారాల వల్ల తప్పకుండా మన యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో ఏదో ఒక చెడు శక్తి ఉంది అని గ్రహించడం, ఎప్పుడూ కూడా ఇంట్లో దుర్వాసన రావటం, అదేవిధంగా అన్నము కూర వంటివి మాడిపోతూ ఉండడం, ఇలాంటి ఇలాంటి సింటమ్స్ కనుక వస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో చెడు శక్తి ఉంది అని గ్రహించుకోవాలి. చెడు శక్తి ఉన్న చోటు మాత్రమే దుర్వాసన రావటం, వంటల్లో రుచి పచి ఉండకపోవటం, అలానే వంటలు ఎప్పుడూ మాడిపోతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులను తొలగించుకోవడానికే రేపు budhavaram రోజు rahasyanga ఎవరికీ తెలియకుండా పచ్చ కర్పూరం లవంగాలతో ఈ పరిహారం చేయండి. ప్రతిరోజు కూడా పడుకునే ముందు ఒక ఇత్తడి బౌల్లో లవంగాలను తీసుకొని అందులోనే పచ్చ కర్పూరం బిళ్ళలను వేసి కాల్చాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మన యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక అదేవిధంగా మనం పచ్చ karpuramtho ఇంకొక విషయం కూడా చేయవచ్చు. అది ఎలా అంటే పచ్చకర్పూరాన్ని మూటలాగా కట్టి ఆ మూటను ఉత్తర దిక్కున పెట్టండి. ఇలా పెట్టినా సరే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఇక అలానే కలబందతో ఏ పరిహారం చేయాలి అంటే రేపు budhavaram రోజు కలబందతో ఏ చిన్న పరిహారం చేస్తే ఇంటికి తగిలిన చెడు కన్ను, చెడు దృష్టి, నరదృష్టి అంటాం కదా, అది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించడంలో చాలా ముందుంటుంది ఈ ఏదైతే కలబంద చెట్టు అంటామో ఆ చెట్టు. ఆ చెట్టులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు, రెండు గ్రహాలు కూడా ఉంటాయి. ఇక గ్రహాల వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి, గౌరీమాత, అలానే మనకు సరస్వతీమాత ముగ్గురు కూడా అందులో ఉంటారు. వారి యొక్క దివ్య ఆశీస్సులతో చెడు శక్తి తొలగిపోతుంది, ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది, ఇంటికి తగిలిన దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. కలబందతో ఏ పరిహారాలు చేసినా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే మరి రేపు కలబందతో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా వేర్లతో సహా కలబందను ఇంటికి తెచ్చుకోవాలి. వేర్లకి ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి వేయాలి. ఆ తరువాత కలబంద మొక్కకు అంటే వేర్లకి ఎర్రని దారాన్ని కట్టాలి. ఆ ఎర్రని దారాన్ని కట్టి దానిని మీ యొక్క సింహద్వారానికి వేలాడదీయాలి. ఎడమ వైపా కుడివైపా అని మీరు అడగవచ్చు. ఈ కలబంద మొక్కను మీరు మధ్యలో వేలాడదీయాలి. ఇలా వేలాడదీయడం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇక అలాంటి నరదృష్టి ఎవరికి తగిలినా, ఇంటికి తగిలినా, ఇంట్లో ఉండే వ్యక్తులకి తగిలినా వారు ఏ పని చేపట్టినా అందులో విజయం కలగదు. కష్టాలు బాధలు వస్తూనే ఉంటాయి. పదే పదే సమస్యలు ఎవరితో చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారు. ఇలా దృష్టి దోషాలు తొలగించుకోవడానికే ఎన్నో రకాల పరిహారాలు అనేవి పరిహార శాస్త్రంలో వివరించబడినవి. అదేవిధంగా దృష్టి దోషాలు అనేవి నిజానికి అంటే ఒక చెడు ప్రయోగం చేస్తే ఎలాంటి దుష్ప్రభావాలు కలుగుతాయో నరదృష్టికి కూడా అంతకు మించిన చెడు ప్రయోగాలు చేసిన దానికంటే మించి చెడు కలుగుతుంది అని అంటున్నారు పెద్దలు. అంటే చేతబడి అంటాం కదా, అంతకు మించిన చెడు నరదృష్టితో నరుల కన్నుతో మనకు తలుగుతుంది అంటున్నారు పెద్దలు. కాబట్టి ఈ నరదృష్టిని ఖచ్చితంగా తొలగించుకోవాలి. ఇలా నరదృష్టిని తొలగించుకోవడానికి పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను వివరించారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు budhavaram రోజు లవంగాలు పచ్చ karpuramtho ఏం చేయాలి అని, అదేవిధంగా మనం కలబందతో ఏం చేయాలి అని. ఇక అదేవిధంగా మనం లవంగాలు అనేవి ఆర్థిక సమస్యలను ఎంతగానో తొలగిస్తాయి. అదేవిధంగా రేపు budhavaram రోజున ఖచ్చితంగా ఈ యొక్క కలబంద పరిహారం కూడా చేసి చూడండి, మీరు మంచి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొంది తీరుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.